దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు. దేవుని అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. లేవీకాండము 26వ అధ్యాయము 12వ వచనం. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడినై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం, నేను మీ మధ్య నడిచెదను. దేవుడు ఎప్పుడు మన మధ్య నడుస్తాడు? ఏ పరిస్థితిలో నడుస్తాడు? ఆయన మన మధ్యలో నడవాలంటే మనం ఏం చేయాలి? దేవుడే మనతో రావాలి, మన మధ్య ఉండాలి, మనతో నడవాలి అంటే మనము దేవునిలో ఉండాలి, ఆయనలో ఉండాలి, ఆయన మాటలు మనలో ఉండాలి, ఆయన వాక్యం మనలో ఉండాలి. అప్పుడు దేవుడు మనతో వస్తాడు, మనతో నడుస్తాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు నడవాలి అంటే దేవుని మాట వారు వినాలి, దేవుని మాట వారు ఆలకించాలి. అలా ఉన్నప్పుడు దేవుడు వారి మధ్య ఉన్నాడు, వారితో కలిసి నడిచాడు దేవుడు. అందుకే దేవుడు నేను మీకు దేవుడినై ఉన్నాను అని చెప్తూ, నేను మీతో నడుస్తాను, మీకు దేవుడై ఉందును అన్నాడు. కనుక మనకి దేవుడై ఉన్న ఆయన్ను మాటను వాక్యమును మనం గ్రహించి ఆయన మాటకు లోబడి ఆయన చిత్తాన్ని చేసి ఆయనకు అనుగుణంగా నడుచుకుంటూ మన ప్రవర్తన మీద అధికారం ఆయనకు అప్పగించి ఆయన అడుగుజాడలో మనం నడిస్తే దేవుడు ప్రతిరోజు మన మధ్య ఉంటాడు, మనతో నడుస్తాడు, మనతోనే వస్తాడు అనే విషయాన్ని మనం గమనించాలి. అందుకే దేవుడు అంటున్నాడు, నేను మీ మధ్య నడిచేదను అని. మనం ఆయన మన మధ్య నడిచే విధంగా మనం చేసుకోవాలి, మనం ఉండాలి, ఆ రీతిగా నడిపించబడాలి. అందుకే దేవుడు మనకు చెప్తున్నమాట, మీరు నాకు ప్రజలై ఉంటారు. అనగా దేవుడు మనల్ని ఎలా చేసుకున్నాడంటే తన ప్రజలుగా, తన సొంత జనాంగంగా, తన సొంత బిడ్డలుగా మనల్ని దేవుడు చేసుకున్నాడు. మనము కూడా దేవుని సన్నిధిలో ఆ రీతిగానే ఉండాలి. ఆయనే ప్రతిరోజు నా యేసయ్య నాతో ఉండాలి, మా కుటుంబం మధ్యలో ఉండాలి, మమ్మల్ని నడిపించాలి, మేము ఆయనకి ప్రజలుగా ఉండాలి, ఆయన కుమారులుగా కుమార్తెలు బ్రతకాలి అని అనుకుంటే దేవుడు మనతో ఉండేలా మనం ప్రవర్తించాలి, మనం అలా నడవాలి, అలా జీవించాలి. అలా ఎవరైతే ఈ లోకంలో ఉంటారో ప్రతి ఒక్కరితో నా దేవుడు ఉంటాడు. నువ్వు ఎక్కడికి వెళుతున్నా, ఏ ప్రదేశానికి వెళుతున్నా, ఏ పనికి వెళుతున్నా, ఏ వ్యాపారానికి వెళుతున్నా, ఏ పని ఉద్దేశించి నువ్వు బయలుదేరుతున్నా, నీతో ఆయన నడిచి వస్తాడు, నీతో పాటుగా ఆయన ఉంటాడు. నీ కార్యములన్నీ ఆయన సఫలము చేస్తాడు. ఎప్పుడు ఆయన నీతో నడిచి వస్తే.
ఆయన నీ మధ్య ఉంటే. కనుక ఇశ్రాయేలు మధ్యలో ఒకరోజు దేవుడు ఉండడు. అప్పుడు యెహోషువ బట్టలు చింపుకుని మరి ఏడుస్తాడు. బూడిదలో కూర్చుని బట్టలు చింపుకుని భయంకరంగా ఏడుస్తాడు. ఏడుస్తుంటే దేవుడు అంటాడు, నేను మీ మధ్యలో ఉండాలంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకోవాలి అని దేవుడు మాట్లాడతాడు యెహోషువతో. అప్పుడు యెహోషువ వెళ్ళి ఎవరు తప్పు చేశారో, ఎవరు పొరపాటు చేశారో, ఎవరు వేరుగా ఉన్నారో వెళ్ళి వాళ్ళని గ్రహించి తెలుసుకుని వారిని వేరు చేసి జనులందరినీ పరిశుద్ధపరిచినప్పుడు మరలా దేవుడు వారి మధ్యలోనికి వస్తాడు. కనుక ఈరోజు మనలో, మన కుటుంబాల్లో దేవుడు ఉన్నాడా? మన మధ్య ఉంటున్నాడా? మనతో నడిచి వస్తున్నాడా? అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో, అన్ని వేళల్లో అలా ఉండట్లేదంటే దానికి మనలోనే ఏదైనా లోపం ఉందా? దాన్ని మనం సరి చేసుకుని దాన్ని సరిదిద్దుకుని మనం చేయగలిగితే దేవుడు అంటున్నాడు, నేను మీతో నడిచేదను, మీ మధ్య నేను ఉంటాను, నేను మీకు దేవుడిగా ఉంటాను, మీరు నాకు ప్రజలుగా ఉంటారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవుడు నిత్యము ప్రతిరోజు మనతో ఉండే విధముగా మనము సిద్ధపడాలి. మనం ఆ పరిస్థితులను కల్పించుకోవాలి. ఆ పరిస్థితులను మనమే తయారు చేసుకోవాలి. ఆ రీతిగా మనం నడిపించబడితే మనం నమ్మిన దేవుడు ఎన్నడూ మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు కాదు, కాదనేటువంటి దేవుడు కాదు. అలా ఉండాలంటే మనలోనే ఉంటుంది దేవుడు. మనతో ఉండాలన్నా, మనతో రావాలన్నా, మన పక్షంగా కార్యం జరిగించాలన్నా అది నీలోనే ఉంటుంది. నీ ప్రవర్తనలోనే, నీ ఉద్దేశాల్లోనే, నువ్వు నడిచే విధానంలోనే ఉంటుంది. దేవుడే నీతో ఉంటే ఇంక నీకేం కావాలి? సమస్తము కూడా ఆయన నీ పక్షంగా జరిగిస్తాడు. నీకు ఓటమి అనేది ఉండదు, జయం అనేది నీకు ఉంటుంది. ఆయన నీతో కలిసి నడిస్తే. ఆయనతో నడిచిన అనుభవం హానోకుకి ఉంది, ఆయనతో నడిచినటువంటి అనుభవం నోవాహుకి ఉంది. ఈరోజు అందుకే వారు అంతగా దీవించబడ్డారు, అంతగా ఆశీర్వదించబడ్డారు, అంతగా దేవునిలో నడిపించబడ్డారు. ఈరోజు ఆయనతో నడిచిన వారు హానోకు, నోవాహు అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను మీతో నడిచేదనని. ఆయన మనతో నడిచేంత గొప్ప భాగ్యము కంటే ఈ లోకంలో మనకి ఏది కూడా ఉండదు. కనుక దేవుడే వచ్చి నీతో నడిచే విధముగా మనము ఆయనలో ఉండే గొప్ప కృప, ఆత్మీయత జీవితం దేవుడు మనకు, మన కుటుంబాలకు ప్రతి దినము కూడా అనుగ్రహించబడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవ, సర్వాధికారి అయిన తండ్రి, నీకు వందనాలు. నీవు మాతో ఉండాలి ప్రభువా, మాతో నడవాలి, మా మధ్యలో నీవు ఉండాలి, నువ్వు మాకు దేవుడిగా ఉండాలి, మేము నీకు ప్రజలుగా ఉండాలి. అట్టి కృపను, అట్టి జీవితాలను ప్రభువా మాకు అనుదినము మాకు దయచేసి సహాయం చేసి నడిపించి నీ ఉన్నతమైన నామానికే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.